తల్లి ఓహో తల్లి హౌసింగ్ బోర్డు నీకున్నది చరిత్ర చాలా. తల్లి హౌసింగ్ బోర్డు నీకున్నది చరిత్ర చాలా. తల్లి హౌసింగ్ బోర్డు నల్లని రేగడిల పెద్ద పెద్ద ఇల్లు నిర్మించుకున్న వేళ తల్లి హౌసింగ్ బోర్డు నీకున్నది చరిత్ర చాలా. తల్లి హౌసింగ్ బోర్డు ముప్పై ఏళ్ళ కింద అడవి లేకుండేది, నక్కలు కుక్కలు పాములు తిరిగిన వాడా హౌసింగ్ బోర్డు నీకున్నది చరిత్ర చాలా.
తల్లి
తల్లి
హౌసింగ్ బోర్డు
నడుస్తూ ఉండేది జారుడు త్రోవల, పిల్లలు ముసలోళ్ళు కింద పడిన వేళ కాలికి మట్టంత కింద రోడ్లాయే, చిన్న పెద్దలంతా సంతోషపడిరి.
తల్లి హౌసింగ్ బోర్డు
నీకున్నది చరిత్ర చాలా.
మా తల్లి హౌసింగ్ బోర్డు
వాడ విడిచిపోదామనుకున్నాను అందరి మనసుల్లో ఇదే చాలా చాలా బాధ. ఇరవై ఏళ్ళ కింద అందరూ వచ్చిరి, చాలా ఇబ్బంది పడిన హౌసింగ్ బోర్డు ప్రజలు. ఇరవై ఏళ్ళ కింద శివుడు వెలిసిన వాడ గ్రంథాలయము నిర్మించుకున్నాము. ఇక్కడ పార్కులు దవాఖానలు గుడులు గోపురములు వెలిసిన వాడ
తల్లి హౌసింగ్ బోర్డు చరిత్ర చాలా.
నీకున్నది
మా తల్లి హౌసింగ్ బోర్డు
పదేళ్ల కిందట అంజన్న వెలిసిన వాడా అభివృద్ధి అయింది హౌసింగ్ బోర్డు అప్పుడు. రెండేళ్ల కిందట స్మార్ట్ సిటీ అయింది, రోడ్లు మరీలు అందంగా మెరిశాను. గల్లీ గల్లీ అన్ని అభివృద్ధి అయినది, ప్రజలంతా సంబార పడిన వాడ కాలని వాళ్ళంతా ఒక్కటైన వేళ అందరూ ములిసిన ఆనందకేల.
తల్లి హౌసింగ్ బోర్డు చరిత్ర చాలా.
నీకున్నది
మా తల్లి హౌసింగ్
బోర్డు నీకున్నది చరిత్ర చాలా.
తల్లి హౌసింగ్ బోర్డు
చిన్న చిన్న పనులు సంబరంబుతోను ప్రభుత్వ హైస్కూల్లో వెలిసిన వాడ, మినీ స్టేడియము ఆట స్థలము ఉన్నవాడ మనందరికీ సంతోషమైన వార్త. వాడవాడల్లా పెద్ద పెద్ద ఇల్లు కట్టుకున్నారు హౌసింగ్ బోర్డుకు రెక్కలొచ్చిన వేళ. ఎందర మహానుభావులు అందరికీ వందనాలు పెట్టిన హౌసింగ్ బోర్డు ప్రజలు. తల్లి
హౌసింగ్ బోర్డు చరిత్ర చాలా.
నీకున్నది తల్లి హౌసింగ్ బోర్డు నీకున్నది చరిత్ర చాలా. తల్లి హౌసింగ్ బోర్డు.